అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వ్యవసాయం చేసే రైతు దగ్గరికి అయితే వెళ్తున్నాము. దోసకాయ పంట చేసిన ఈ రైతు దగ్గర వాళ్ళు చెప్పే మాటలు మనం విందాము. దీని గురించి మనం తెలుసుకుందాం.
పోతానే
రైతు అయితే చాలా విలువైన సమాచారం అయితే మనకు అందించాడు. చూడండి, ఇవైతే దోసకాయలు. రైతు అయితే ఈ దోసకాయ పంట గురించి, వాళ్ళు చేసిన
యూరియా గిరియా
యూజ్ చేశారు.
సాగు గురించి వివరించారు మనకైతే.
కోసి ఒక దినం నేను చెప్పేది నా ఒక దినం కోసి.
20 రూపాయలు టాప్ రేట్ 20 రూపాయలు పెట్టిండాడు, అదే రేటు అమ్మిస్తా ఉన్నాడు. ఇంకా ఈ సైజ్ కాయకి వస్తే ఇంకా ఒకటి రెండు కటింగ్ చాలా వస్తాయి సార్. మేము దానికి నిజమే చెప్పేది నువ్వు అర్థమవుతుంది. చూస్తున్నాడా ఇంకా నీళ్ళు పొగిలేదంటే ఉంది. ఇక్కడ ఇదంతా సారాలు ఇస్తే లాకులు వస్తూనే ఉంటాయి. ఇంకా నిజాలా చూసే వంకాయ 2 ఎకరాలు నాటేసాను.
చూడా.
పెరిగి వంకాయ చెట్లు ముందు కూడా అలా కొద్ది తక్కువ పోతుంది.
అందరికీ నమస్కారం. ఇప్పుడైతే ఒక దోస పంట దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే రైతు ఉన్నారు. రైతు వచ్చేసి ఈ చూడండి దోసకాయల పంట అయితే చేశారు. ఈయన్ని అడిగి మనం తెలుసుకుందాము. అన్న, మీ పేరేమి?
నా పేరు ఎస్ గోవర్ధన్ రెడ్డి,
ఈ పంట గురించి చెప్పండి.
రామకుప్పం మండలం మాది, నక్కబల్లిపల్లి గ్రామం. దోస సుమిత్ర అనే వెరైటీని దోస నాటినాను. ఇది మంచి దిగుబడి వస్తూ ఉంది. వీడికి మూడో క్రాప్ కోసాను. ఇంకా ఎక్కువ ఇప్పుడు నేల తోట ఒకటే ఉంది. మంచి క్రాప్ వచ్చింది. మార్కెట్కి వేసుకున్నాను.
ఈ మార్కెట్లో మీకైతే ఏం ధర పలుకుతా ఉంది?
మార్కెట్లో 20-25 రూపాయల ధర పలుకుతాను ప్రస్తుతానికి. ఇంకా పెరుగు చూసుకుంటాం.
మీకు ఈ పంట లాభదాయకమేనా?
లాభదాయకమనే చేస్తాను, మాకు లాభమే ఉంది.
మీకు ఎన్ని రోజుల్లో ఈ పంట అనేది చేతికి వస్తుంది?
పంట ఇది 45 రోజులు క్రాప్ వస్తుంది. మళ్ళా ఒక నెల రోజులకి అయిపోతుంది క్రాప్ వచ్చిన తర్వాత.
ఎన్ని రోజులకు ఒక కటింగ్ చేస్తారు?
రోజు మాసి రోజు కటింగ్ ఉంటుంది.
నెల రోజులకు వస్తుందా?
నెల రోజులు కంపల్సరీ వస్తుంది.
సరే సరే.